ఇలాంటి మంచి మెసేజ్ ఉన్న సినిమాలో వరస్ట్ అంటారు. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది భయ్యా, నిజం చెప్తున్నా, ఒక రేంజ్లో ఉంది. గూస్ బంప్స్ అసలు నిజంగా ఒక ఒక అన టైంలో అసలు ఇంటర్వెల్ సీన్ అది అసలు ఎక్స్పెక్ట్ చేయము, ఆ రేంజ్లో ఇచ్చాడు. ఇక్కడ ముద్దు పెట్టుకోవడాలు, ఇంకా గుద్దుకోవడాలు, దంచుకోవడాలు, అలాంటి సినిమాలు, ఇంకేమంటే ఆ ఎర్రచందనాలు దొంగనాలు, ఇంకా చాలా సినిమాలు కూడా దొంగతనం చేస్తారు సినిమాలు. ఆ వాళ్ళకైతే మస్తు కలెక్షన్ వస్తాయి వాళ్ళకి ఉంటాయి. కానీ gamechanger సినిమా ఇంత బ్రహ్మాండంగా, అంత మంచి అంత మంచి కంటెంట్ ఉంటా, మంచి మంచి మెసేజ్ ఉన్న సినిమాని వదిలేసి పోరంపోకు నా కొడుకులు సినిమా బాగాలంటే
నీకు డబ్బులు వచ్చాయా బ్రో మెగా ఫ్యామిలీ నుంచి ఇంతలా పొగుడుతున్నావు?
నువ్వు లవడగానివి బ్రో, నువ్వు నువ్వు ఒక లవడగానివి. నాకు డబ్బులు ఇచ్చడానికి బ్రో, నేను ఒక ఆటో డ్రైవర్ని, ఒక ఆటో డ్రైవర్గా చెప్తున్నా బ్రయ్యా. నేను ప్రతి సినిమా చూస్తాను, నచ్చితే రివ్యూ చెప్తాను, లేదా గుద్ద నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోతాను. సినిమా చాలా బాగా నచ్చింది, ఇక్కడ అందరు చెప్తూ విన్నాను, లాస్ట్కి నాకు కడుపు మండింది. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది. మీ అందరిలో సినిమా నచ్చలేదంటే మీ మైండే చెత్త మైండ్, మీరంత వరస్ట్గా ఎవ్వరు లేరు. సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది, నిజం చెప్తున్నా.
ఫస్ట్ హాఫ్ డల్గా ఉంది అంటున్నారు.
మెగా ఫ్యామిలీ గురించి కానీ అనేది నిన్న ప్రభాస్ అభిమానిని నేను ఒక యాభై వేల కోట్లు లక్ష కోట్లు నాకు సంబంధం లేదు, కానీ సినిమా బాగుంది.
యాభై వేల కోట్ల
కంటెంట్ అర్థం చేసుకోండి, కంటెంట్ని బట్టి ఓటేయండి, సినిమా బాగుందని నా అభిప్రాయం బ్రో.
కంటెంట్ ఏముంది సార్?
అన్నీ బాగుంది, కంటెంట్ చెప్పేస్తే నువ్వు సినిమా చూసుడు ఎందుకుగా, చాలా బాగుంది బ్రో నిజంగా. ఈ మెగా ఫ్యామిలీ ఏదో ఫ్యామిలీ అని పెడుతున్నారు పంచాయతీ అవన్నీ కాదు, Shankar మార్క్ కనిపించింది. Shankar ప్రతి ఒక్క సినిమాలో మంచి సాంగ్స్, మంచి సినిమా, మంచి ఎంటర్టైన్ మూవీ. సో చాలా బాగా నచ్చింది బ్రో. సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉంది. సినిమా ఎన్ని వేల కోట్లు కొట్టు ఆస్కారా ఇంకా ఏమన్నా మన తెలియదు బ్రో, నేషనల్ అవార్డు అని చెప్పలేము.
రామ్ చరణ్ ఆస్కారా మళ్ళీ?
సినిమా బాగుంది, సినిమా చాలా బాగుంది. నెగిటివ్ చెప్పే చెత్త నా కొడుకులు కూడా చెప్తున్నాను, వాళ్ళందరికీ ఈ సినిమా సమాధానం కరెక్ట్గా ఆలోచించండి. సినిమా చాలా బాగుంది. Thank you bro.
Okay.